ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మోస్ట్ పవర్ఫుల్ గల తాయెత్తును మీకు నేను చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి ఎవరైతే మన మీద చేతబడి ప్రయోగాలు, బాణామతి, చిల్లంగి అలాంటి ప్రయోగాలు చేయాలనుకుంటారో అలాంటి ఎలాంటి ప్రయోగాలనైనా సరే ఈ యొక్క తాయెత్తు ఉన్న వాళ్ళకి ఎలాంటిది ప్రాణహాని కానీ, ఎలాంటి ప్రయోగం కానీ, ఎలాంటి దుష్టగ్రహ పీడలు కానీ, భూతపీత పిశాచాలు కానీ ఇవన్నీ కూడా ఆవరించమాట. వాటన్నిటిని కూడా ఈ యొక్క తాయెత్తు తిప్పి కొట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు. ఎందుకంటే ఈ యొక్క తాయెత్తులో కాళికామాత దేవి యొక్క బీజ అక్షరములతో ఒక రాగి రేకు పైన బీజ అక్షర మంత్రాలతో ఈ మంత్రాలతో ఒక రాగి రేకు పైన తయారు చేసి మీకు ఈ ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు అన్నమాట. ఇది చేతబడి జరిగి ఉన్న వాళ్ళు కూడా ఈ తాయెత్తు కట్టుకుంటే లెగిస్తారన్నమాట. వాళ్ళు అంటే చేతబడి ఎలా జరిగిందంటే, మనకి ఒక రోగం అనేది మన ఒంట్లో ప్రవేశించినప్పుడు అది తగ్గట్లేదు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, చూపించుకుంటున్నాం, అయినా సరే మనకు తగ్గట్లేదు, మనకి ఏదో అనుమానం వచ్చింది, మనకి ఏదో ప్రయోగం చేశారు, మనకి ఏదో పై చేష్ట ఉంది, లేదంటే మనకి ఏదైనా దుష్టగ్రహ గాలి అనేది ఆవరించింది అన్నప్పుడు ఈ యొక్క తాయెత్తుని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ఎమ్మడితోనే రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనపడుతుంది అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కాళికామాతాదేవి అమ్మవారి యొక్క శక్తితో బీజ అక్షరములతో ఈ యొక్క తాయెత్తుని తయారు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎవరైతే ఈ తాయెత్తు కావాలనుకుంటారో వాళ్ళ గోత్రనామాలతో అమ్మవారి యొక్క దగ్గర పెట్టి, గోత్రనామాలతో అమ్మవారి దగ్గర పెట్టి ఈ తాయెత్తుని వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. నేను ఈ తాయెత్తు కావాల్సిన వాళ్ళకి నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి కాల్ చేస్తే నేను కొరియర్ ద్వారాగా మీకు ఈ తాయెత్తుని పంపించడం అనేది జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన తాయెత్తు. ఈ తాయెత్తులో మీరు కాళికామాత అమ్మవారి యొక్క బీజ అక్షర మంత్రాలతో నేను ఈ యొక్క రాగి రేకు పైన రాసి దీనికి ప్రాణప్రతిష్ఠ చేసి మీకు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే దీంట్లో మంచి గారేడు అంటే ఈ గారమండ యొక్క వేరు అన్నమాట. గారమండ యొక్క వేరు కూడా దీంట్లో వేయడం జరుగుతుంది. అలాగే దుష్టిపాకు అని ఉంటుంది అన్నమాట. ఆ దుష్టిపాకు యొక్క వేరు కూడా ఈ తాయెత్తులో బిగించడం అనేది జరుగుతుంది. అలాగే తెల్ల జిల్లేడు యొక్క చెట్టు యొక్క వేరు కూడా దీంట్లో బిగించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ అన్ని మూలికలు కూడా కలిపి అమ్మవారి యొక్క బీజ అక్షరములతో ఈ తాయెత్తుని బిగించి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఇది కట్టుకున్న వాళ్ళకి ఎలాంటి చేతబడి ప్రయోగం కానీ, ఏదైనా ప్రయోగం చేసినా, ఎవరేదైనా చేసినా సరే తగలదన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.